ప్రారంభం. కాలం గతి తప్పింది. బ్రహ్మాండంలోని గడియారం ముల్లు విరిగిపోయింది. ఒక విచిత్రమైన కాలాంతరంలో, టైమ్ పారాడాక్స్, త్రేతాయుగం మరియు ద్వాపరయుగం ఒకే సరళరేఖపైకి వచ్చాయి. ఒకవైపు కురుక్షేత్ర రణరంగం, రక్తం చిందించడానికి సిద్ధంగా ఉన్న కౌరవ పాండవ సైన్యం. మరొకవైపు లంకా యుద్ధభూమి, గర్జించే వానరసేన, రాక్షస మూకలు. అకస్మాత్తుగా ఆకాశం బద్దలైనట్లు శబ్దం వచ్చింది. రెండు ప్రపంచాలు ఒక్కటయ్యాయి. సన్నివేశం. కురుక్షేత్రం మధ్యలో అర్జునుడి రథంపై కూర్చున్న శ్రీకృష్ణుడు చిరునవ్వుతో వేలుపై సుదర్శన చక్రాన్ని తిప్పుతున్నాడు. దానికి సరిగ్గా ఎదురుగా ధనుస్సు ఎక్కుపెట్టి కళ్లల్లో నిప్పులు కురిపిస్తూ గంభీరంగా నడిచి వస్తున్నాడు శ్రీరాముడు. శ్రీరాముడు కోదండం ఎక్కుపెట్టి గంభీరంగా పలికాడు. కృష్ణ, యుద్ధమంటే నియమాలుంటాయి. ధర్మమంటే ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండటం. కాని నువ్వు కురుక్షేత్రంలో నియమాలను ఉల్లంఘిస్తున్నావు. అధర్మాన్ని అణచడానికి మరొక అధర్మాన్ని ఎంచుకోవటం నా దృష్టిలో తప్పు. నా బాణం ధర్మానికి మాత్రమే తలవంచుతుంది. శ్రీకృష్ణుడు నవ్వుతూ రథం దిగి ఇలా అన్నాడు. రామా, నువ్వు మనిషి ఎలా బ్రతకాలో నేర్పించావు, ఆదర్శం. నేను ధర్మం ఎలా గెలవాలో చూపిస్తున్నాను, వాస్తవం. కలియుగం రాబోతోంది రామా. అక్కడ నీ మంచితనం ఒక్కటే సరిపోదు, నా తంత్రం కూడా కావాలి. అధర్మాన్ని గెలవాలంటే ధర్మాన్ని ఆయుధంగా మార్చక తప్పదు. మాటలు ముగిశాయి. నిశ్శబ్దం ఆవహించింది. రాముని చర్య. రాముడు తన తూణీరం నుండి ఒక బాణాన్ని తీశాడు. అది సామాన్యుల బాణం కాదు, సృష్టిని శాసించే బ్రహ్మాస్త్రం. ఆయన మంత్రం జపిస్తుంటే సముద్రాలు పొంగాయి. కృష్ణుని ప్రతిచర్య. కృష్ణుడు తన చిటికెన వేలిపైయున్న సుదర్శన చక్రాన్ని వేగంగా తిప్పాడు. అది కోటి సూర్యకాంతితో వెలిగిపోతూ అగ్నిని కక్కుతోంది. హనుమంతుడు ఒక పక్క రాముణ్ణి చూసి నమస్కరిస్తున్నాడు, మరొక పక్క కృష్ణుణ్లో రాముణ్ణి చూసి అయోమయంలో ఉన్నాడు. అర్జునుడు గాండీవం దించి ఆ ఇద్దరి తేజస్సును చూసి వణికిపోతున్నాడు. క్లైమాక్స్, మహాప్రళయం. రాముడు బాణాన్ని వదిలాడు. కృష్ణుడు చక్రాన్ని వదిలాడు. ఆ రెండు ఆయుధాలు ఆకాశం మధ్యలో ఢీకొన్నాయి. ఆ శబ్దానికి 14 భువనాలు కంపించాయి. మెరుపులు భూమిని చీల్చాయి. ఆ వెలుగులో ఎవరికీ ఏమీ కనిపించలేదు. అది ప్రళయానికి ఆరంభంలా ఉంది. The realisation.
ధూళి అణిగిన తరువాత అక్కడ రాముడు లేడు, కృష్ణుడు లేడు. కేవలం ఒకే ఒక దివ్య స్వరూపం ఉంది. సగం శరీరం నీలమేఘ శ్యాముడిగా రాముడు, మరో సగం పీతాంబరధారిగా కృష్ణుడు. అప్పుడు ఆకాశవాణి ఇలా పలికింది: రాముడు ధర్మానికి రూపం, కృష్ణుడా ధర్మాన్ని నిలబెట్టే వ్యూహం. రాముడు లేకపోతే కృష్ణుడికి పునాది లేదు, కృష్ణుడు లేకపోతే రాముడి ధర్మానికి రక్షణ లేదు. ఇద్దరూ ఒక్కటే, విష్ణుతత్వమే. యుద్ధం ఆగిపోయింది. అందరూ ఆ పరమాత్మకు తలవంచి నమస్కరించారు. కథలోని నీతి: జీవితంలో రాముడిలాంటి నిజాయితీ ఉండాలి, కానీ కష్టాలు వచ్చినప్పుడు కృష్ణుడిలాంటి సమయస్ఫూర్తి కూడా ఉండాలి. అప్పుడే విజయం తథ్యం.